ఇవేంటో తెలుసా మీకు? మామిడికాయలు. Yes, wild mangoes. నాకు ఒక స్నేహితురాలు కూర్గ్ నుంచి పంపింది. ఎంత చిన్న మ్యాంగోస్ చూడండి, దాంట్లో టెంక కూడా ఉంది. భలే సరదాగా ఉంది అసలు ఒలవటానికి కూడాను. ఇలాంటి మ్యాంగోస్‌ని కాడు మ్యాంగోస్, వైల్డ్ మ్యాంగోస్ అంటారు. ఆహ్, ఆ రాష్ట్రంలో వెస్టర్న్ ఘాట్స్‌లో. వాళ్ళు దీనితోటి కూర చేస్తారనమాట. సీజన్ ఎండ్‌లో వస్తదిది. అయితే మనకి వచ్చినందుకు నేను కష్టపడి ఒలిచి ఆహ్, నలుగురం కలిసి ఒలిచి కూర చేస్తున్నాం అన్నమాట. ఇలాంటి మ్యాంగోస్‌లో చాలా మంచి ఎంజైమ్స్ ఉంటాయి. గట్‌కి చాలా మంచిది. అలాగే ఫైబర్ ఉంటది. ఈ స్కిన్స్‌ని ఒలిచేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇలా నీళ్లు పోసి దాంట్లోంచి కూడా రసం తీస్తారు. ఆ రసంని మళ్ళీ కూరలో వాడుకోవటానికి. దీనికి మసాలా చాలా సింపుల్ అండి. ఆహ్, కొబ్బరి బేస్ అన్నమాట. దీంట్లో వాడాల్సినవి ఏంటంటే ధనియాలు డ్రై రోస్ట్ చేయండి. ఒక పెనంలో డ్రై రోస్ట్ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు అన్నీ వాళ్ళకి పండుతాయన్నమాట. ఎంత అన్నీ లోకల్. మీరు చేశారా ఎప్పుడైనా ఇలాంటి వైల్డ్ మ్యాంగో కర్రీ? మనకు కూడా మారేడుమిల్లి అడవులు అలాంటి చోట ఉంటాయి యాక్చువల్లీ ఇట్లాంటి చిన్న చిన్న కాయలు. నేను పెరుగుతున్న రోజుల్లో మా ఇంట్లో చేయలేదు గానీ తర్వాత వింటున్నాను మన వాళ్ళు కూడా చేస్తారు అనేసి. కర్ణాటకలోనే కాకుండా. ఈ దీంట్లో కొంచెం లవంగ మొగ్గ, ఇంకా చెక్క కూడా వేశాను. అన్నీ ఆహ్, కొంచెం ఆరబెట్టుకున్నాక కొబ్బరితో పాటు గ్రైండ్ చేసేసుకుంటే మీకు మసాలా రెడీ. ఆ టైంలో ఈ చిన్న చిన్న మామిడికాయలని ఆహ్, ఉడకబెట్టుకోవాలనమాట. కొంచెం పసుపేసి. ఒక మాదిరిగా ఉడికిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసేసి అన్నీ కలిపి ఉడకబెట్టుకోవాలనమాట. చూడండి, ఇలాంటి ఎంత స్లో కుకింగ్ అనమాట. మనకి టైం పడతదని వండుకోకపోతే మనకి ఈ జాయ్ అంతా మిస్ అయిపోతాము. ఇలాంటియి మనము కబుర్లు చెప్పుకుంటూ ఆహ్, స్టోరీస్ షేర్ చేసుకుంటూ చేసుకుంటే ఆహ్, స్ట్రెస్ బస్టింగ్ అనమాట. అందుకే మనము వంటల మీద టైం స్పెండ్ చేయాలి. అన్నీ ఈజీ వంటలు, ఈజీ వంటలు అనే కాకుండా కొంచెం టైం పట్టే వంటలు కూడా చేసుకొని ఎంటర్‌టైన్‌మెంట్ అనమాట. ఎన్నిసార్లు మనము టీవీ స్క్రీన్ ఎంతసేపు టీవీ స్క్రీన్ మీద ఉంటాము? ఇలాంటివి చేసుకుంటే కూడా ఆహ్, పిల్లల్ని కూడా ఎంగేజ్ చేయొచ్చు. వాళ్ళని కూడా ఒలవమనొచ్చు. ఆ టెక్స్చర్స్ అయితే, ఆ వాసనలైతే చాలా సువాసనగా కూడా ఉన్నాయి ఈ మ్యాంగోస్. ఇయన్నీ తెలుస్తాయన్నమాట. సో, పిల్లల్ని ఎంగేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్‌ని, చుట్టాలు కలిసి ఉన్నప్పుడు ఇలాంటి వంటకాలు చేసుకుంటే ఎంతో సరదాగా, ఎంతో గ్రాటిఫైయింగ్‌గా ఉంటది. చూడండి, ఇప్పుడు వరకు ఒక్క చుక్క నూనె కూడా వెళ్ళలేదు. అయినా ఎంత ఫ్లేవర్‌ఫుల్‌గా ఉందంటే అంత ఫ్లేవర్‌ఫుల్‌గా ఉంది. ఇది ఏం చేశాను అంటే కొంచెం బెల్లం వేసాననమాట. మనకి ఆహ్, ఈ మామిడికాయ తీపిని బట్టి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోకుండా కూడా సరిపోవచ్చు. కానీ నాకు ఈ మ్యాంగో అంత తీపిగా అనిపించలేదు. అందుకని మ్యాంగో ఆహ్, దీనికి కొంచెం బెల్లం వేసాను. చూసారా, పోపుకి కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్, ఆ కొబ్బరి నూనెలో కొంచెం ఆవాలు, మహా అయితే జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతే. ఇదేసేసుకొని మీరు ఆహ్, ఈ కూరలో వేసేసి చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఎంత సువాసనగా ఉందంటే అంత సువాసనగా ఉంది. ఇది అయిపోయింది. మన కాడు mango curry, wild mango curry ready. దాన్ని అన్నంతో కానీ, అక్కి రొట్టితో కానీ సర్వ్ చేయొచ్చు. నేను కొంచెం స్ప్రౌట్ సాలడ్ కూడా పెట్టాను అందులో. ఇలాంటి రెసిపీలు మీరు టైం తీసుకొని చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి అందరికీ షేర్ కూడా చేయండి. ఇట్లాంటి ట్రెడిషన్స్‌ని మనము ఉంచుకోవాలి. See you next time.